Hi friends, welcome back to my channel. చెప్పు అమ్మా. Hi friends, welcome back to our channel. Today vlog వచ్చేసి ఈరోజు మా ఇంట్లో biryani చేయబోతున్నాము. మా సైడ్ ఎలా చేయబోతున్నాము చూపించబోతున్నాను. biryani ఎగ్దమ్ అనమాట, సూపర్గా ఉంటుంది, మంచి టేస్టీగా చేస్తుంది రమా. అయితే అందరూ స్పెషల్ స్పెషల్ అంటే స్పెషల్ ఏముండదు, biryani అన్నమాట. చాలా బాగుంటుంది టేస్టీగా. ఈరోజు మేము biryani చేయబోతున్నాం. ఎలా ఉంటుందో టేస్ట్ చేసి సూపర్గా ఎలా ఉంటుందో చెప్తాను. రమ ఒక పెనం పెట్టింది, తర్వాత ఆయిల్ వేసింది. దాంట్లోకి ఏంది రమ అది?
చెక్క లవంగం.
చెక్క లవంగాలు, తర్వాత దాల్చిన చెక్క రమ, అదే అంటారా దాల్చిన చెక్క, ఎలక బుడ్లు, ఆకు. ఇది వచ్చి దీన్ని ఏమో ఏం ఆకు అంటారు రమ్మ దీన్ని? biryani ఆకు. నాకు గుర్తుందిలే, biryani ఆకు. రెండు యాపాకులు కానీ ఏంటి బాగుంటుంది. అయ్యో ఎర్రగడ్డలు, ఎర్రగడ్డలు నూనె పడతాను చిన్నగా వేయి,
నూనె కాగిపోతుంది.
బాగా వేడి వేడి నూనె. ఇక్కడ కూర్చోకూడదు అనుకున్నావా ఎట్లా? వీడియో తీసేటప్పుడు పక్కన ఉండకూడదు అనుకుంటున్నావా? ఎర్రగడ్డలు బాగా దూరగా రెడ్ కలర్లో వచ్చేస్తే సూపర్గా ఉంటుందన్నమాట. తర్వాత పచ్చిమిరపకాయలు కోయకన్నా ఇలా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందంట, అందుకని అలానే వేసింది రమ. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కరు టైప్ చేస్తారు, మేమైతే ఇలా చేస్తే సూపర్గా ఉంటుంది టేస్ట్. తర్వాత గెంటితో తిప్పుతుంది, తిప్పు తిప్పు బాగా తిప్పు. అలా దూరగా వేగిన తర్వాత మళ్ళీ ఒకసారి అలా గెంటితో కలబెడతా ఉండాలా. ఇదేందో బాంబుల మాదిరిగా ఎగరుతుంది, కడప బాంబులు ఏమైనా అయినా స్వామి. పచ్చిమిరపకాయలు ఎగరుతుంది ఇది. ఓహో, అదేం రమ్మ? అల్లము, తర్వాత తెల్లగడ్డలు, చెక్క లవంగాలు, ఇంకేంది అవన్నీ పేస్ట్ అనమాట. మిక్సీలో వేసి పేస్ట్ చేసింది రమ. మౌనవ్రతం పాటిస్తుంది యూట్యూబ్లో, సైలెంట్గా ఉండాలని. అలా కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకున్న తర్వాత మంచి టేస్ట్ బాగుంటుంది అనమాట. స్మెల్ బా ఎక్సలెంట్గా వస్తుంది స్మెల్. ఇంత టేస్టీగా నేనైతే biryani బయట ఎక్కడ తినలేదు, ఎందుకంటే రమ అంత టేస్టీగా బాగా చేస్తుంది. మీరు కూడా ఖచ్చితంగా మా ఇంటికి వస్తే ఖచ్చితంగా biryani చేసి మీకు పెడతా, ఓకేనా? తర్వాత రమ టమాటకాయలను బాగా సన్నగా కోసిన తర్వాత ఇలా వేసింది, దాన్ని తిప్పింది మళ్ళీ ఒకసారి.
ఇలా బాగా అయిన తర్వాత ఉప్పుగానే వేసింది, సాల్ట్ కొద్దిగా వేసింది అనమాట. మళ్ళీ ప్లేట్ మూసింది. ఇలా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఇలా కలుపుకోవడం వల్ల మంచి టేస్ట్ అనేది వస్తుంది. కింద ఎందుకంటే మాడిపోకుండా ఉంటుంది, కింద బ్లాక్గా కాకుండా బాగుంటుంది అనమాట. ఎమ్మి ఎమ్మి biryani తయారు చేయబోతుంది రమ. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి బా, మర్చిపోద్దండి. Thank you so much. టమాటాలో ఈ విధంగా బాగా ఉడికిన తర్వాత రమా నెక్స్ట్ ఏం వేయబోతుందంటే కొంచెము పసుపు, కారపొడి, ధనియాల పొడి వేసి తర్వాత ఇలా వేసుకున్న తర్వాత అన్ని తిప్పుకోవాలన్నమాట. పక్కన ఉండి దగ్గర నుండి చెప్పిస్తుంది. ఇలా కొత్తిమీర, తర్వాత పుదీనా, అదేనమ్మా పుదీనా కొత్తిమీర ఇలా సన్నగా తురుముకున్న తర్వాత దాంట్లోకి మసాలాలోకి వేసుకోవాలన్నమాట. మంచి టేస్ట్ వస్తుంది. స్మెల్ చూడండి, నాకైతే దగ్గరున్నదా స్మెల్ అసలు బా అంత బాగా వస్తుంది biryani. ఆహా, అంత బాగుందన్నమాట టేస్ట్. ఇంకా తింటే ఇంకెంత బాగుంటుందో చూద్దాం, ఓకేనా. తర్వాత కడిగిన చికెను ఇలా ఈ విధంగా దాంట్లోకి మసాలాలోకి వేసుకోవాలన్నమాట. చూడండి, అలా వేసుకోవాలా, ఓకేనా. లెగ్ పీసులు కావాలంటే లెగ్ పీసులు సపరేట్గా కొట్టించుకొని తర్వాత ఇది వేసుకోవచ్చు అనమాట. బాగుంది కదా చూడండి. మసాలా అంతా అయిన తర్వాత ఇలా తిప్పుకోవాలన్నమాట. తెల్లకోడి biryani, తెల్లకోడి biryani. ఈసారి రమా, ఈసారి ఖచ్చితంగా మనము నాటి కోడితో biryani చేసి చూపించాల. నాటి కోడి తెచ్చుకొని biryani చేయడంతో ఎంత బాగుంటుందో, ఇంకా టేస్ట్ భలే ఉంటుందన్నమాట. ముందే నానబెట్టుకున్న బియ్యం ఇదన్నమాట. తర్వాత నానిన తర్వాత వేసుకోవాలన్నమాట. ఇది నిమ్మకాయ ఒక హాఫ్ అంటే కట్ చేసుకొని ఒక హాఫ్ ఇలా వేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకి అంటే టేస్ట్ కోసం అనే కాకుండా మంచి కొంచెం స్పైసీగా కానీ తర్వాత ఎక్కువ కారమైనా కానీ తగ్గిస్తుంది అనమాట. కాబట్టి మీడియంగా ఉంటుంది, మంచి టేస్ట్ వస్తుంది అనమాట నిమ్మకాయ వేయడం వల్ల. biryani చూడండి ఎలా ఉడుకుతుందో. ఖచ్చితంగా మీరు అందరూ మా ఇంటికి రండి, ఖచ్చితంగా ఈసారి గ్రాండ్గా పార్టీ ఇస్తా, ఓకేనా. ఈ biryani వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, మేము ఎలా వ్లాగ్ చేసాము, ఓకేనా. ఇంకా లాస్ట్లో కొద్దిగా పెరుగు వేసుకోవడం వల్ల టేస్ట్ బాగుంటుంది. మన ఇష్టం అనమాట, వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. మేమైతే పెరుగు కొద్దిగా వేస్తామన్నమాట.
వేసుకుంటే సూపర్గా ఉంటుంది.
ఏంది పెరుగా లేకపోతే నిమ్మకాయ ఏదని చెప్తాను?
పెరుగు.
పెరుగా.
మామ బాగా తీసుకో.
బాగా ఉడికిన తర్వాత టేస్ట్ ఎలా ఉందో చూద్దాం ఒకసారి, సరేనా?
మా నాకు కొంచెం ఏమో.
టేస్ట్ అయితే సూపర్గా ఉంది. కొంచెం ఉప్పు వేసుకుంటే ఇంకా హైలైట్గా ఉంటుంది.
హెల్త్
వా, మంచి గుమ్మగుమ్మలాడే biryani హైలైట్.
biryani.
కొద్దిగా కొత్తిమీర వేసుకుందాం, ఇంకా భలే ఉంటుంది అనమాట చూసేదానికి. అలానే పుదీనా కొత్తిమీర వేయడం వల్ల మంచి స్మెల్ అనేది మనకి అందిస్తుంది అనమాట. కొత్తిమీర పుదీనా మంచి టేస్ట్ అనమాట. మా ఇంట్లో అయితే మేమైతే biryani ఫేవరెట్స్ అనమాట. రమాకి అంత బాగా చేస్తుంది అనమాట రమ.
మా ఇంట్లో మా డాడీకి ఇష్టము, భలే ఇష్టం.
నీకు ఇష్టమేనా? నీకు ఏం నుండు నీకేమి? ఇలా కలబెట్టుకున్న తర్వాత మనం కొద్దిగా అంటే కొద్దిగా కొన్ని నీళ్ళు వేసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే సరిపోవాలి కాబట్టి బిర్యానీకి రైస్కి. 3 గ్లాసులు నీళ్ళు వేస్తుంది. తర్వాత 2 గ్లాసులు వచ్చి బియ్యము, 2 గ్లాసులు బియ్యం అయితే 3 గ్లాసులు వాటర్ అన్నమాట. అలా వేసుకుంటే సరి సమానంగా మనకు తగినంత వాటర్ వేసుకోవడం వల్ల అంటే ఎక్కువగా అంటే గంజిగా రాకుండా బాగా అంటే పొడి పొడిగా వస్తాయి. మొత్తానికైతే బాగా ఉడికినాయి అన్నమాట చికెను. మంచి టేస్ట్ అనేది బాగా వస్తుంది అనమాట. నాకైతే సూపర్గా ఉందన్నమాట. ఎంత బాగుందంటే అంత బాగుంది. ఇంక తింటే ఇంకెలా ఉంటుందో తిన్న తర్వాత చెప్తా, ఓకేనా? ఇప్పుడైతే మొత్తానికి అయితే ఉప్పు కారం చూసుకున్న తర్వాత ఇలా నానబెట్టుకున్న బియ్యాన్ని అందులోకి వేసుకోవాలన్నమాట. అందులో వేసిన తర్వాత మన అందమైన చేతులతో ఇలా తిప్పుకోవాలన్నమాట, ఓకేనా? ఉడికిన తర్వాత మనము అయిపోయిన తర్వాత కొద్దిగా సిమ్లో పెట్టుకోవాలన్నమాట. సిమ్లో పెట్టుకున్న తర్వాత ఎలా ఉంటుందో చూడబోతున్నాను, చూసి చూడండి. ఇలా మొత్తానికైతే biryani తయారైంది, సూపర్ అన్నమాట. వా, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. biryani మంచి టేస్ట్గా ఉంది ఈరోజు. దంచేయాలి. biryani అయితే మొత్తానికి రెడీ అయింది. ఎదిగో పెరుగు పచ్చడి, తర్వాత biryani ముక్కలు అనమాట. సూపర్గా ఉన్నాయి. ఇంకా పెద్ద పెద్దగా కొట్టించింటే ఇంకా భలే ఉంటాయి అనమాట. biryani రెడీ అయిపోయింది కాబట్టి ఇంకా టేస్ట్ చూద్దాం, సరేనా? సూపర్ అనమాట, ఎక్సలెంట్ గా ఉంది. ఎట్లుంది? బాగుందా? బాగుందట. మాకైతే ఫుల్గా నచ్చింది, సరేనా? మీరు కొత్త వాళ్ళు అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా మా ఛానల్ని. Thank you so much. Bye.
Bye.